శ్రావణ పూర్ణిమ నాడు hayagrivudu ఆవిర్భవించాడు. మహావిష్ణువే అలా ఓ విశిష్ట అవతారాన్ని ధరించాడు. హయగ్రీవం అంటే గుర్రపు ముఖము అని అర్థం. మెడ నుండి పైదాకా గుర్రపు ముఖంతోనూ మెడ కింది భాగమంతా మహావిష్ణువు పోలికలతోనూ ఉండడం ఈ అవతారం విశేషం. ఈ దేవుడిని అర్చిస్తే విద్యలు, తెలివితేటలు దైవప్రసాదంగా లభిస్తాయన్నది భక్తుల విశ్వాసం. తెల్లని దేహఛాయతో, అంతకంటే తెల్లని దుస్తులతో కొలువైనట్టు ఈ స్వామిని పురాణాలు వర్ణించాయి. పురాణాల ప్రకారం hayagriva స్వామి అవతరణ గాథ ఈ విధంగా ప్రచారంలో ఉంది. hayagriva స్వామి కాలానికి అందనివాడు, సృష్టికి ముందున్నవాడు. మహావిష్ణువు అవతారాలు అన్ని ధర్మరక్షణ నేపథ్యంలోనే జరిగాయి. పూర్వం విచిత్రంగా hayagrivudu అనే పేరున ఓ రాక్షసుడు కూడా ఉండేవాడు. ఆది పరాశక్తిని గురించి తపస్సు చేసి తనకు మరణం లేకుండా వరము కోరుకున్నాడు. అమ్మ అలా కుదరదు అంది. hayagrivudu కొంచెం తెలివిగా ఆలోచించి గుర్రపు మెడతో ఉన్న వాడి వల్ల మాత్రమే తనకు మరణం సంభవించేలా వరము ఇవ్వమన్నాడు. మనిషి శరీరానికి గుర్రపు మెడ ఉండే జీవి సృష్టిలో ఎక్కడా ఉండదని ఆ రాక్షసుడి నమ్మకం. ఇక అప్పటి నుండి hayagriva రాక్షసుడు సర్వలోకాలను వేధించసాగాడు. దేవతలంతా విష్ణువుని శరణు వేడారు. విష్ణుమూర్తి చాలా కాలం పాటు నిర్విరామంగా రాక్షస సంహారం చేసి అలసిపోయాడు. ఓ రోజున ఎక్కుపెట్టి ఉన్న ధనస్సు మీదనే తల ఆనించి నిద్రకు ఉపక్రమించాడు. ఎన్నాళ్లకు నిద్ర నుండి లేవకపోయేసరికి శివుడు దేవతలకు ఓ ఉపాయం చెప్పాడు. ఎక్కుపెట్టి ఉన్న ధనస్సుకి బిగించిన అల్లెత్రాడును తెంపగలిగితే ఆ కదలికలకు విష్ణువుకు మెలకువ వస్తుందన్నాడు. ఆ తాడుని కొరకగల శక్తి ఒక చెద పురుగుకు మాత్రమే ఉందని బ్రహ్మాది దేవతలకు అర్థమైంది. దానికే ఆ పని అప్పగించారు. చెదపురుగు తాడుని కొరకడంతో ధనస్సుకున బలంగా విష్ణువు శిరస్సుకు తగిలింది. ఆ తల ఎగిరి ఎటో దూసుకెళ్ళింది. దానికోసం అన్ని చోట్లా వెతికారు. అయినా ఫలితము లేకపోయింది. ఇక చేసేది లేక ఆదిపరాశక్తిని స్తుతించారు. ఆ అమ్మ ప్రత్యక్షమై ఏదైనా గుర్రపు మెడను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమంది. దేవతలు శిరసావహించారు. అలా hayagriva అవతరణ రాక్షస సంహారం జరిగింది. దేవతలంతా ఆ స్వామిని వేదమంత్రాలతో స్తుతించారు. ఇది జరిగింది శ్రావణ పూర్ణిమ నాడు. అప్పటి నుండి hayagriva జయంతిని జరుపుకోవడం ఆచారంగా వస్తుంది. అందుకే hayagriva ఉపాసన చేసిన hayagriva జయంతి నాడు ఆ స్వామిని స్మరించిన జ్ఞానానందాలు కలిగి సంతోషంగా ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదోవర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి.
mee bvs.